ఏంటి అంటే సెంటెన్స్లకి not ఎట్లా పెట్టాలి అంటే మీరు నెగిటివ్లోకి మారుస్తున్నారు అనమాట. అంటే ఒక వాక్యాన్ని మీరు ఆపోజిట్గా చెప్పాలి. ఇప్పుడు చూడండి, అతను బలంగా ఉన్నాడు తెలుగులో అయితే అతను బలంగా ఉన్నాడు, అతను బలంగా లేడు అని చెప్పాలి. ఆమె వెడుతుంది, ఆమె వెళ్ళట్లేదు అని చెప్పాలి. అతడు వస్తాడు, అతడు రాడు అని చెప్పాలి. ఇట్లా పెట్టడాన్ని మనం not అనేటువంటి వర్డ్ పెట్టి మనం రాసేస్తాం, చాలా ఈజీగా రాస్తాం. రైట్, ఒకసారి ఎగ్జాంపుల్స్ చూద్దాం మనం. ఈ సెంటెన్స్ ఉంది. రైట్, Siva's English English Grammar లో she is young అని చెప్పి చెప్పా. ఇప్పుడు not ఎక్కడ పెట్టాలి? Not ఎక్కడ పెట్టాలి? Not she is young, she not is young, she is young not. అంటే దానికి రూల్ ఉంది ఏంటంటే హెల్పింగ్ వెర్బ్స్ పక్కనే పెట్టాలి నాటు. హెల్పింగ్ వెర్బ్స్ ఏంటో చూద్దాం. Is helping verb, will helping verb, has helping verb, is helping verb, is helping verb, must helping verb, will helping verb. Is అనేది హెల్పింగ్ వెర్బ్. కాబట్టి మీరు నాట్ కనుక పెట్టాలి అంటే ఇంగ్లీష్లో హెల్పింగ్ వెర్బ్స్ పక్కనే మీరు నాట్ పెట్టాలి, ఇంకెక్కడా పెట్టడానికి లేదు, ఇంకెక్కడా కూడా మీరు నాట్ పెట్టడానికి లేదు. కాబట్టి she is young, she is not young అనేదే కరెక్ట్. మీరు నాట్ ఎక్కడ పడితే అక్కడ పెట్టడానికి కుదరదు, హెల్పింగ్ వెర్బ్ పక్కనే పెట్టాలి. He will come, he will not come, అతను రాడు. He will come, అతను వస్తాడు. He will not come, అతను రాడు. He has gone, ఆయన వెళ్ళిపోయాడు. He has not gone. కాబట్టి హ్యాస్ పక్కనే మనం హ్యాస్ పక్కనే మనం నాట్ అనేది మనం ఇక్కడ పెట్టడం జరిగింది. ఎందుకంటే హ్యాస్ అనేది మనకి హెల్పింగ్ వెర్బ్ కింద మనం చెప్తాం అనమాట. Helping verb. He is there, ఆయన అక్కడ ఉన్నాడు. He is not there, ఆయన అక్కడ లేడు, ఆయన అక్కడ లేడు. కాబట్టి రూల్ ఏంటి, మీరు ఇంగ్లీష్లో నాట్ పెట్టాలి అంటే ఇంగ్లీష్లో నాట్ పెట్టాలి అంటే హెల్పింగ్ వెర్బ్ పక్కనే పెట్టాలి, హెల్పింగ్ వెర్బ్ పక్కనే పెట్టాలి. It is strong, it is not strong, అది బలంగా ఉంది, బలంగా లేదు. You must go, నువ్వు వెళ్ళాల్సిందే, తప్పదు. You must not go, you must not go. అక్కడ తప్ప మనం ఇంగ్లీష్లో నాట్ అనేది ఎక్కడో కూడా మనం పెట్టం. She will be happy, ఆవిడ సంతోషంగా ఉంటుంది. She will not be happy, ఆవిడ సంతోషంగా ఉండదు. She is rich, she is not rich. She is rich, ఆవిడ డబ్బు గల ఆవిడ. She is not rich, ఆవిడ డబ్బు గల ఆవిడ కాదు, ఆవిడ డబ్బు గల ఆవిడ కాదు. కాబట్టి ఈ విధంగా మీరు హెల్పింగ్ వర్బ్స్ పక్కన నాట్ పెడితేనే సెంటెన్స్ మనకి కరెక్ట్ అయిపోతుంది, సెంటెన్స్ మనకి కరెక్ట్ అయిపోతుంది అనేది మీరు అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. Okay right. కాబట్టి నాట్ అనేది ఇంగ్లీష్లో ఎక్కడ పెట్టాలి, నాట్ అనేది ఇంగ్లీష్లో ఎక్కడ పెట్టాలి? Right, I am going, I am going ఎక్కడ పెడతారు నాట్? ఈ పక్కన పెట్టాలి. I am not going. Right. She is clever. ఎక్కడ పెడతారు నాటు? ఇక్కడ పెట్టాలి. She is not clever. We are playing. We are playing. Are పక్కన నాట్ పెట్టాలి. Right. I have eaten. I have eaten. నేను ఇప్పుడే తినేశాను. I have not eaten. I have not eaten. Right. They are walking. They are walking. వాళ్ళు నడుస్తూ ఉన్నారు. ఆరు పక్కన నాట్ పెట్టండి. They are not walking. They are not walking. Right. We will help. We will help. మేము మీకు హెల్ప్ చేస్తాము. మేము మేము మీకు హెల్ప్ చెయ్యం. We will not help you. We will not help you. ఇది right. You should. You should study. You should study. నువ్వు చదివితే బాగుంటుంది. You should study. నువ్వు చదివితే బాగుంటుంది. You should not study. You should not study. ఈ విధంగా మనం సెంటెన్సెస్లో హెల్పింగ్ వెర్బ్స్ ఎక్కడుంటే దాని పక్కన మనం నాట్ పెడతాం. I am not going. She is she is not clever. We are not playing. I have not eaten. You should not study. I will not help. They are not walking. ఈ విధంగా మనం హెల్పింగ్ వర్బ్స్ పక్కనే మనం ఇంగ్లీష్లో నాట్ పెడితే సెంటెన్స్ మనం ఆపోజిట్లో రాసినట్టు అనమాట. నెగిటివ్ అంటారు దీన్నే. దీన్నే ఏమంటారు? నెగిటివ్ సెంటెన్సెస్ అని చెప్పి అంటారు. ఇప్పుడు మీ అందరికీ డౌట్లు వస్తాయి, ఏమండి మరి ప్రతి సెంటెన్స్లో కూడా మనకి హెల్పింగ్ వెర్బ్ ఉండదు కదా, ప్రతి సెంటెన్స్లో కూడా మనకి హెల్పింగ్ వెర్బ్ ఉండదు కదా, ఏం చేయాలి? కరెక్టే, అన్ని చోట్ల మనకి యాము ఈజులు రావు. అన్ని చోట్ల మనకి యాము ఈజులు రావు. అక్కడే మనకి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం. She went. She went to market. She went to market. I play cricket. I play cricket. He drinks coffee. ఇప్పుడు ఈ సెంటెన్సెస్లో మనం ఏం చేస్తున్నామంటే ఇప్పుడు నెగిటివ్లోకి మార్చాలండి. నెగిటివ్లోకి మార్చాలంటే నాట్ పెట్టాలి. మనం నాట్ పెడదామంటే ఏవి మనకి యాము లేదు, ఈజు లేదు, ఆరు లేదు, షల్లు లేదు, షుడ్ లేదు, విల్లు లేదు, కెన్ను లేదు పెడదామంటే. ఇలాంటప్పుడే మనకి ఆపద్ బాంధవుడు ఒకడు ఉన్నాడు ఇంగ్లీష్లో, వాడిని ఆపద్ బాంధవుడు అంటాం. Do, does, did.
Do does did. ఇందా నేను ఇంతకుముందు మీకు do does did ఎలా క్వశ్చన్స్ చేయాలి అని చెప్పా. అది మీరు కనుక మీకు బాగా అర్థమైతే సేమ్ రూల్ ఇక్కడ కూడా వస్తుంది. సేమ్ రూల్ మీకు ఇక్కడ కూడా మీకు అప్లై అవుతూ ఉంటుంది అనమాట. కాబట్టి మనం negatives లేవు కాబట్టి, సెంటెన్స్లో మనకి హెల్పింగ్ వర్బ్స్ లేవు కాబట్టి ఈ do does did తెచ్చుకుంటాం. Do does did కూడా హెల్పింగ్ వెర్బులే. ఇప్పుడు తెచ్చుకొని మనం negatives ఫామ్ చేయాలి. ఇప్పుడు చూడండి, do does present అండి. Do does present tense, did వచ్చేసి పాస్ట్ టెన్స్. ఇది ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. Do does present tense, did వచ్చేసి పాస్ట్ టెన్స్. ఇది కనుక మీకు బాగా తెలిస్తే మీరు ఆటోమేటిక్గా మీరు negatives రాసేస్తారు. ఇప్పుడు చూడండి, she went to market, ఆమె మార్కెట్కి వెళ్ళిపోయింది. Past tense, past tense. కాబట్టి పాస్ట్ టెన్స్ అయినప్పుడు ఇక్కడ మీరు రాయాల్సింది ఏంటంటే did not అని గుర్తుపెట్టుకోండి. వెంట పాస్ట్ టెన్స్ కదా, did not అని చెప్పొచ్చింది. I play cricket, play అనేది ఏ tense? Present tense. Present play played played కాబట్టి ప్రజెంట్ టెన్స్. ప్రజెంట్ టెన్స్లో మనకి ఇక్కడ రెండు ఉన్నాయి, డూ ఉంది, డస్ ఉంది. మరి రెండిట్లో ఏం పెట్టుకుంటామంటే ఎస్ ఫామ్ వచ్చినప్పుడు మాత్రమే డస్ వస్తుందని గుర్తుపెట్టుకోండి. ఎస్ ఫామ్ వచ్చినప్పుడు మాత్రమే మనకి డస్ వస్తుంది. కాబట్టి ఇది దీనికి ఎస్ ఫామ్ లేదు కాబట్టి do not అని చెప్పి రాయండి. Do not, do not. ఈ సెంటెన్స్ చూడండి, డ్రింక్స్, డ్రింక్, డ్రింక్స్ అనేది ప్రజెంట్ టెన్స్ అని చెప్పుకుంటున్నాం మనం ఎప్పటి నుంచో. కాబట్టి ప్రజెంట్ టెన్స్, ప్రజెంట్ టెన్స్లో మనకి ఎస్ ఫామ్ వచ్చింది, డస్ not, does. ఇట్లా మీరు చూసుకొని సెంటెన్సెస్ negatives మీరు చాలా హ్యాపీగా తయారు చేసుకోవచ్చు. కాబట్టి మీరు సెంటెన్స్ నెగిటివ్ రాయాలి అంటే మీరు ఏం చూసుకోవాలంటే, ఇందులో ఇదంతా ఎప్పుడు వచ్చింది మనకి, do does did ఎప్పుడు వచ్చినాయి? హెల్పింగ్ వెర్బుల్ లేకపోతే వచ్చినాయి. అవి ఉంటే అక్కర్లా. ఇప్పుడు I am going అని ఉందనుకోండి, మీరు ఏమంటే I am not going అని రాసేస్తారు, చాలా ఈజీ. ఎందుకంటే హెల్పింగ్ వెర్బ్ ఉంది. హెల్పింగ్ వెర్బ్ లేకపోతేనే వస్తుంది మనకి. ఇక్కడ ఎక్కడా కూడా మనకి యాము, ఈజు, ఆరు, వసు ఏమి రాలేదు, ఏమి రాలా. అలాంటప్పుడు మాత్రమే మీరు do does did వాడుకోవాలి. కాబట్టి ఇది పాస్ట్ టెన్స్ కాబట్టి డిడ్ వచ్చింది, ప్లే కాబట్టి do not వచ్చింది, డ్రింక్స్ వచ్చింది కాబట్టి ఈ విధంగా రాస్తాం. కాబట్టి ఇప్పుడు చూడండి, she did not go. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. She did not go to market అని చెప్పి రాసుకోవాలి. She did not go to market. I do not play cricket. I don't play cricket. Play అనేది గుర్తుపెట్టుకోండి. He drinks coffee. He does not drink coffee. He doesn't drink coffee. ఇది గుర్తుపెట్టుకో. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ రూల్ చెప్తున్నాం మనం. డూ కానీ డస్ కానీ డిడ్ కానీ వస్తే, డిడ్ కానీ డూ కానీ డస్ కానీ వస్తే వెర్బ్ ఎప్పుడూ కూడా ఫస్ట్ ఫామ్లో ఉండాలి, ప్రజెంట్ టెన్స్లోనే ఉండాలి, ఇంకో ఫామ్లో ఉండటానికి లేదు. ఎస్ ఉంటే ఎస్ కూడా తీసేస్తాం. ఇప్పుడు చూడండి, he drinks coffee అని రాసా, ఎస్ వచ్చింది కాబట్టి డస్ not అని వచ్చింది కాబట్టి నేను ఇక్కడ ఎస్ తీసేసి రాశాను, డ్రింక్ అని చెప్పి రాశా. ఇక్కడ ఇది పాస్ట్ టెన్స్లో ఉంది, వెంట అనేది పాస్ట్ టెన్స్లో ఉంది, కానీ నేను ఇక్కడ డిడ్ పెట్టా. డిడ్ పెట్టేటప్పటికి వెంట కాస్త ఇక్కడ గో కింద మారిపోయింది. ఈ ప్లే ఉన్నప్పుడు ప్లే కిందే ఉందన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు ఏం చేసుకోవాలంటే హెల్పింగ్ వెర్బ్ లేకపోతేనే మీరు do does did పెట్టుకోవాలి, do does did పెట్టుకోవాలి. ఈ విధంగా మీరు అర్థం చేసుకొని రాసుకోవాలి సెంటెన్స్. ఇప్పుడు నేను మీకు కొన్ని వెర్బులు రాస్తాను, అవి మీరు డూ పెడతారా, డస్ పెడతారా, డిడ్ పెడతారా మనం ప్రాక్టీస్ చేద్దాం. Spoken English is always about practicing. ఏంటి, the more you practice the more you learn, అంతే. ఇప్పుడు see, drink, eats, ate, buy, sell, ask, asked, sleeps, tell, tells, make, made, makes. ఇప్పుడు రాశానండి, ఇప్పుడు ఈ రాశా. ఇప్పుడు మీరు ఈ నెగిటివ్స్లోకి మార్చేటప్పుడు మీరు ఏం పెడతారు? డూ పెడతారా, డస్ పెడతారా, డిడ్ పెడతారా? అది ఇప్పుడు థౌజండ్ డాలర్స్ క్వశ్చన్. అది it is a thousand dollars question. ఇప్పుడు చెప్పండి. ఇవి నేర్చుకుంటే మీకు చాలా చక్కగా వస్తున్నట్టే లెక్క, చాలా చక్కగా వస్తున్నట్టే లెక్క. రైట్, చూడండి, సి ఇక్కడ మీరు పెట్టుకోవాల్సిన ఏంటి? Do, does, did. ఇవి మీరు ఇక్కడ రాయాల్సింది. ఇప్పుడు చూడండి, సి ఏ టెన్స్లో ఉంది? ప్రజెంట్ టెన్స్లో ఉంది. ప్రజెంట్ టెన్స్లో వచ్చినప్పుడు మనకి డూ కానీ డస్ కానీ రావాలి, కానీ ఎస్ ఫామ్ లేదు కాబట్టి మీరు ఇక్కడ డూ పెట్టుకోవాలి. Okay, drink, drink, drank, drunk present టెన్స్లో ఉంది, ఎస్ ఫామ్ లేదు కాబట్టి డూ. అంటే ఇక్కడ మీరు ఏం రాస్తారు? I don't see, I don't drink అని రాయాలి. ఈట్స్ వచ్చిందండి, ఎస్ ఫామ్. ఎస్ ఫామ్ కనబంగానే డస్ పెట్టండి, మీరు ఆలోచించాల్సిన పని లేదు. ఇక్కడ మీరు డస్ పెడతారు, డస్ పెడతారు. ఏట్ ఎమ్మటే మీరు టెన్స్లోకి వెళ్ళాలి. ఏ tense? Eat, ate, eaten, eat, ate, eaten. Past tense. Did, did. I did not eat అని రాయాలి. I did not eat అని రాయాలి. ఎందుకంటే do does did వచ్చినప్పుడు వెర్బ్ ఎప్పుడు ప్రజెంట్ టెన్స్లో ఉండాలి. I did not eat, I did not eat. Buy, buy, Present tense buy, bought, bought present tense, S form లేదు. Do, I do not buy, I do not buy. Right. Sell, sell present tense, sell, sold, sold present tense, S form లేదు కాబట్టి do not, do not. Ask, asked, asked present టెన్స్లో ఉంది, ఎస్ ఫామ్ లేదు, do not. I don't ask him. I కాబట్టి ఇవన్నీ కూడా మీరు వాడే సెంటెన్సు ఏ టెన్స్లో ఉంది అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. Asked past tense, ask, asked, asked past tense. Did not, did not. Sleeps S form, ఆలోచించే పని లేదు, does not, does not. Tell, వీటన్నిటికీ మీకు ఆ త్రీ ఫామ్స్ బాగా వచ్చి ఉండాలన్నమాట. అది ఇక్కడ main. Tell, told, told present tense, S form లేదు, don't tell, don't tell. Tells S form వచ్చింది, does not tell, does not tell. Does not tells అని రాయకూడదు, ఎందుకంటే do, does, did వచ్చినప్పుడు వెర్బ్ మామూలుగా ఉంటుంది. Made past tense, make, made, made past tense కాబట్టి did not, did not make, did not make. Past tense కాస్త ప్రజెంట్ టెన్స్లోకి మారిపోయింది, ఎందుకని? డిడ్ వచ్చింది కాబట్టి. Makes S form, does not make, does not. ఈ విధంగా మీరు డూ ఎప్పుడు వాడాలి, డస్ ఎప్పుడు వాడాలి, డిడ్ ఎప్పుడు వాడాలి మీరు అర్థం చేసుకుంటే ఇంకా ఆటోమేటిక్గా రాస్తాం. ఇప్పుడు మనం కొన్ని సెంటెన్సెస్ చూద్దాం, కొన్ని సెంటెన్సెస్ చూద్దాం. చెప్తే మీకు చెప్తే మీకు వచ్చేసినట్టే ఇవన్నీ కూడా. అవి ఏంటనేది మనం చూద్దాం. దీన్ని బేస్ చేసుకొని మీరు డూ పెడతారా, డస్ పెడతారా, డిడ్ పెడతారా చూసుకోండి. రైట్ రైట్ చూద్దాం. I love you, I love you. She loves me. We know him. She visited London. He came here. He came here. She bought a ring. She bought a ring. అది ఇప్పుడు చెప్పండి.
I love you, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నిన్ను ప్రేమించట్లేదు. She loves me, ఆమె నన్ను ఇష్టపడుతుంది, ప్రేమిస్తుంది, ఆమె నన్ను ఇష్టపడట్లేదు. We know him, మాకు అతను తెలుసు, మాకు అతను తెలియదు. She visited London, ఆమె లండన్ వెళ్ళింది, ఆమె లండన్ వెళ్ళల. He came here, అతను ఇక్కడికి వచ్చాడు, అతను ఇక్కడికి రాలేదు. She bought a ring, ఆవిడ ఒక రింగ్ కొంది, ఆవిడ రింగ్ కొనలేదు. ఇది ఇప్పుడు మనం రాసేది చూడండి. I love you A tense అండి? లవ్, లవ్డ్, లవ్డ్, ప్రజెంట్ టెన్స్లో ఉంది, ఎస్ ఫామ్ లేదు. So I don't love you, I don't love you. Right. మీకు వీడియో బాగా నచ్చి నేను బాగా చెప్పాను అనుకుంటే కనుక మీకు వీలైన వాళ్ళు ఎవరన్నా సరే అక్కడ సూపర్ thanks అని ఉంటుంది, సూపర్ thanks అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. చాలా చిన్న అమౌంట్ మాత్రమే ఉంది, మీరు చేయగలిగితే కనుక దాన్ని చేయండి. అది it is not a request. మీకు బాగా నచ్చింది, చాలా ఉపయోగంగా ఉంది అనుకుంటే కనుక ఆ special special thanks button hit చేసి జస్ట్ ఫార్టీ రూపీసే అంత ఉంది, అది పంపిస్తే నాకు కొద్దిగా మోటివేషన్గా ఉంటుంది. ఓకే డియర్ స్టూడెంట్స్, మెయిన్గా నా వీడియోస్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని చాలామందికి షేర్ చేయండి, that is enough. Okay dear student, చూద్దాం. So I don't love you, she loves me, S form, she does not love me, ఆమె నన్ను ప్రేమించట్లేదు, ఆమె నన్ను ప్రేమించట్లేదు. We know him, మాకు అతను తెలుసు. ప్రజెంట్ టెన్స్ అండి, ప్రజెంట్ టెన్స్. నో ఎలా వచ్చిందో తెలుసా? నో, న్యూ, నోన్, ఇది మూడు ఫామ్స్ అవి. నో, న్యూ, నోన్. ఇందులో ఏది ఉంది? ఇది ఎస్ ఫామ్ లేదుగా. We don't know him, we don't know him. She visited London, ఆమె లండన్ వెళ్ళింది. Visited, visit, visited, visited, past tense. Did, she, she did not visit, she did not visit, she did not visited అనకూడదు, ఎందుకంటే డిడ్ వచ్చినప్పుడు వెర్బులన్నీ కూడా ప్రజెంట్ టెన్స్లో ఉండాలి. She did not visit. He came here, come, came, come, come, came, come, past tense. He did not, he did not come, అతను రాలేదు అని చెప్పడానికి మీరు ఇలా చెప్పాలి. అలా చెప్పేటప్పుడు మీకు డిడ్ ఎందుకు వచ్చింది అనేటువంటి అనుమానం రాకూడదు. She bought a ring, ఆవిడ ఒక రింగ్ కొంది. Buy, bought, bought, past tense. She Did not buy. చూసారా, బాట్ కాస్త ఇక్కడ బై మారిపోయింది. She did not buy అనే చెప్పా, ఎందుకంటే డిడ్ వచ్చేసింది ఇక్కడ. డిడ్ రాగానే డూ కానీ డస్ కానీ డిడ్ కానీ వస్తే వెర్బ్ ఎప్పుడు కూడా ప్రజెంట్ టెన్స్లోనే ఉండాలి. అది గోల్డెన్ రూల్, అది అది గుర్తుపెట్టుకోండి. సో డియర్ స్టూడెంట్స్, ఈ రోజుకి మన క్లాస్ ఇది మీకు బాగా అర్థమైందని చెప్పి అనుకుంటాను నేను. రెండు మూడు సార్లు చూడండి, వీడియో చదివిపోతే ఇంకా మీకు డౌట్లుగా ఉంటే నాకు కామెంట్స్ పెట్టండి, నేను మీకు రిప్లై ఇస్తూ ఉంటాను. Good day to you all.